ఇవాళ జరుగుతున్న విద్యార్థి ఉద్యమం, ఇవాళ వాళ్ళకు జరుగుతున్న అన్యాయాలు ఏవైతున్నాయో, ముఖ్యంగా వాళ్ళకు ఈ ప్రభుత్వం ఇచ్చిన డిక్లరేషన్లో 250 గజాల స్థలం కానీ, హెల్త్ కార్డులు కానీ, వాళ్ళ గుర్తింపు కార్డులు కానీ, వాళ్ళకు విద్యా ఉపాధి అవకాశాలు కానీ, వాళ్ళ కుటుంబాలు ఆదుకునే విధానం కానీ అది తక్షణమే అమలు చేయాల్సిందిగా నేను డిమాండ్ చేస్తూ ఉన్నాను. అయితే అక్కడికే పరిమితం కాకుండా తెలంగాణ విద్యార్థి లోకం ఏం చేయాలంటే ఖచ్చితంగా 93% ఉన్న ఈ తెలంగాణ బడుగు బలహీన వర్గాలు ఎవరైతే ఉన్నారో వాళ్ళంతా కూడా ఇవాళ 7% ఉన్న వాళ్ళ మీద ఎందుకు ఆధారపడి వాళ్ళని అడుక్కోవాలి? మనం ఇచ్చే స్థాయికి ఎదగాల. సో ఇచ్చే స్థాయికి ఎదగాలంటే ఈ వర్గాలు ఖచ్చితంగా అధికారం అనే మాస్టర్కిని అంబేద్కరు చిన్న రాష్ట్రాలు ఎందుకు ఏర్పాటు కావాలనంటే ఫస్ట్ పరిపాలన సౌలభ్యం కోసం, ప్రజలు సమగ్రంగా అభివృద్ధి చెందడం కోసం, అట్లాగే ఇలా కింది కులాలు చిన్న కులాలకు తోడ్పాటు కోసం, వాళ్ళు అధికారం రావడం కోసం. సో ఈ మూడు అంశాల మీద చిన్న రాష్ట్రాలు చర్చలో ఆయన చెప్పాడు. సో ఈ అంశం తెలంగాణలో నెరవేరలేదు. ఖచ్చితంగా తెలంగాణలో ఈ మూడు ముఖ్యమైన అంశాలు babasaheb ambedkar కోరుకున్న అంశాలు ఏవైతే నెరవేరాలో ఆ దిశగా విద్యార్థి లోకం ఉద్యమం చేయాలి. అప్పుడే డిసెంబర్ 9, 2009లోనే నేను చెప్పడం జరిగింది ఈ విషయాలని. మీరు అస్సాంలో జరిగినట్టుగానే విద్యార్థి లోకం ఇవాళ మళ్ళీ తిరిగి రాజకీయ అధికారం వైపు వెళ్ళే విధంగా మీరు ఒక నిర్ణయం తీసుకొని రానున్న రోజుల్లో బడుగు బలహీన వర్గాల నుండి ముఖ్యంగా ఉస్మానియా కేంద్రంగా విద్యార్థులే ముఖ్యమంత్రి కావాలి. మీ సమస్యలు మీరే పరిష్కరించాలి, ఎవరో వచ్చి పరిష్కరిస్తారు, మన హక్కులు ఎవరో కాపాడుతారని చెప్పేసి భ్రమల్లో ఉండదు. మన హక్కులను మనమే కాపాడుకునే విధంగా babasaheb ambedkar మార్గంలో మనం పయనించి ఓటు చైతన్యాన్ని తీసుకొచ్చుకునే విధంగా విద్యార్థులు కృషి చేయాలని చెప్పి నేను విద్యార్థులను వేడుకుంటున్నాను.